బిగ్ బాస్ హౌస్లో జరిగిన గొడవ మూడో ప్రోమో విడుదలైంది. సో ఈ ప్రోమో చూసినట్లయితే చాలా హాట్ హాట్గా గొడవలు అయితే జరుగుతుంటాయి. అయితే లైవ్ చూసుకున్నట్లయితే ఈరోజు మార్నింగ్ నుంచి వెళ్ళి ఈవినింగ్ వరకు అదే పరిస్థితి, మొత్తం గౌరవ్ ఎపిసోడ్ మాత్రమే జరిగిందని చెప్పుకోవచ్చు. ఆ గొడవకి గల కారణం ఏంటంటే కుకింగ్ డిపార్ట్మెంట్లో కట్టింగ్కి సంబంధించిన వెజిటేబుల్స్ కట్టింగ్కి సంబంధించింది గౌరవ్ కూడా ఉన్నాడనమాట. సో మార్నింగ్ లేవగానే తను కట్టింగ్ చేయడానికి ఆఫ్టర్నూన్కి అయితే తొందరగా అయిపోతే కట్ చేస్తే అయిపోతుంది కదా అనేసి రీతు మేనేజర్ చెప్తూ ఉంటుంది. అలాగే మార్నింగ్ పాల ప్యాకెట్స్ పోయినాయి వెతుక్కుంటూ ఉంటారు కదా, సో రీతు మీద గౌరవ్కి అనుమానం వచ్చి తన బాటిల్ అయితే స్మెల్ చూడడం జరుగుతుంది. అప్పుడే రీతుకు మండింది అన్నట్టుగా గౌరవ్ ఫీల్ అయ్యి రీతు మీద కొంచెం కోపం ఉంటుందన్నమాట. సో అదే సిచ్యువేషన్స్ తను వాషింగ్ రూమ్కి బాతింగ్కి వెళ్తానంటూ అయితే కట్టింగ్స్ ఆపేసి వెళ్ళడం జరుగుతుంది. సో దివ్య అండ్ రీతు కలిసి పిలవడం జరుగుతుంది, నేను చేయను, వాష్రూమ్ స్నానం చేశాకే నేను కట్టింగ్ చేస్తాను, ఆల్రెడీ కొన్ని కట్ చేశాను కదా, అయినా ఇప్పుడు ఇంకా బ్రేక్ఫాస్టే తినలేదు, లంచ్కి టైం ఉంది కదా తినేస్తామని అంటే దివ్య రీతు అయితే అంటారు, మధ్యలో ఒకవేళ టాస్క్ వస్తే ఇబ్బంది అవుతుంది కదా చూసుకోండి, ముందే కట్ చేసి పెట్టుకుంటే ప్రాబ్లం ఉండదు కదా, టాస్క్ అయిపోయినాక ఆకలి ఉంటారు అందరూ, సో ఫాస్ట్ ఫాస్ట్గా చేయాలంటే అప్పుడు వీలు కాదు కదా, ముందే చేసి ప్రిపేర్ పెట్టుకుంటే మనకు టాస్క్లో ఆడడానికి ఈజీగా ఉంటుంది కదా అని వీళ్ళిద్దరూ డిస్కషన్ చేసుకుంటూ ఉంటారనమాట. సో రీతు మీద కోపంతో అలాగే దివ్య మీద కోపంతో మార్నింగ్ పాలు పోవడానికి రెస్పాన్సిబిలిటీ కిచెన్ వాళ్ళు, క్యాప్టెన్ అండ్ రీతు అని అన్నట్టుగా వాళ్ళతో గొడవ పడుతూనే ఉంటాడనమాట. సో నువ్వు కిచెన్ డిపార్ట్మెంట్లోకి ఉండకు, వేరే విజిల్స్ అన్నా వాష్రూమ్స్ అన్నా చేయు అని అంటే అందులో చేయను అని అంటాడు. సో రీతును ఇప్పుడు రేషన్ మేనేజర్గా మారిస్తే నువ్వు ఉంటావా అని అంటే నేను ఉంటాను అంటాడు. మరి పోయిన వాటికి రెస్పాన్సిబిలిటీ ఉంటావా అంటే తెస్తాను వెటకారంగా అయితే గౌరవ్ అనడం జరుగుతుందనమాట. ఇక్కడ కొంచెం లాజిక్ ఆలోచించు అన్ను దివ్యనైతే చాలా వార్నింగ్ చేసినట్టే చెప్తుంది అనమాట. కానీ గౌరవ్కి అసలు అర్థం కాదు, అర్థం చేసుకోడు. I want పాలు అనుకుంటూ మార్నింగ్ నుంచి అయితే అదే లైవ్లో మొత్తం మొత్తం ఎపిసోడ్ తనదే ఉంటుందన్నమాట. అయితే దివ్య అంటుంది, నిన్ను రేషన్ మేనేజర్కి పెట్టిన పోయిన వస్తువులు రావు, ఒకవేళ నిన్ను కిచెన్ డిపార్ట్మెంట్ తీసేస్తే స్పీడ్గా చేసేవాళ్ళు ఉంటారు, వర్క్ చేసే వాళ్ళు ఉంటారు, అదైతే ఈజీగా అయిపోతుంది, కొంచెం లాజిక్గా ఆలోచించు అని అయితే దివ్య చెప్తూ ఉంటుందన్నమాట. అలాగే విజిల్స్ క్లీన్ లేకపోతే వాష్రూమ్ క్లీన్ ఈ రెండిట్లో ఏదో ఒకటి చేస్తేనే నీకు మార్నింగ్ ఫుడ్ అనేది ఉంటుంది అని గట్టిగా చెప్తుంది అనమాట దివ్య.